అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Priyankaraj. Welcome back to our channel. సప్త శనివారం వ్రతంలో సెకండ్ వారం అండి. సో నేనైతే త్రీ థర్టీకి వేకప్ అయ్యి హౌస్ మొత్తం క్లీన్ చేసుకొని కడప పూజ అలాగే ఇంటి ముందట ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే రైస్ అండ్ నువ్వులు అయితే వేయించుకుంటున్నానండి. ఈ వారం అయితే స్వామివారికి నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వేయించుకున్న నువ్వులు చల్లార్చేలోపు మనమైతే పిండి దీపం కోసం పిండి అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. ముందుగాల బియ్యం పిండి తీసుకొని అందులో కొంచెం బెల్లము, మనకు పాలు కాల్చి చల్లార్చిన పాలైనా పర్లేదండి, పచ్చి పాలైనా పర్లేదు. సో పిండి అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. సో ఈ కార్తీక మాసంలో పిండి దీపాలు, అలాగే ఉసిరి దీపాలు, నారికేల దీపాలు, ఈ అన్ని దీపాలు ఏ దీపమైనా వెలిగించుకోవచ్చండి, చాలా మంచిది. సో ఈ మాసంలోనే స్పెషల్గా ఎందుకు చేసుకున్నానంటే శివకేశవులకు చాలా ప్రీతికరమైన మాసం కదా, అందుకే ఈ మాసంలో నేను శనివారాల వ్రతం అయితే స్టార్ట్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా అయితే అనిపిస్తుంది. సో వేయించుకున్న నువ్వులనైతే ఇక్కడైతే నేను మిక్సీ అయితే మిక్సీ పట్టుకుంటున్నా. మిక్సీలోనే మనము బెల్లంని యాడ్ చేసుకొని ఇలా ముద్దలుగా చేసుకుంటే మనకు ఈజీగా నువ్వుల లడ్డు అయితే ప్రిపేర్ అయిపోతుందండి. సో స్వామివారికి స్వయంగా ఇష్టంతో నేనే చేస్తున్నాను. ఈ శనివారం కార్తీక మాసంలో చాలా మంచి రోజు అండి. ఈరోజు అయితే శుద్ధ ఏకాదశి ఈరోజు. ఇక్కడైతే నేను దేవుని పీఠం కోసం అయితే ఏర్పా ఏర్పాటు చేసుకుంటున్నానండి. పూజ రూమ్లో అయినా చేసుకోవచ్చు, లేకపోతే సపరేట్ పీఠం వేసుకొని అయినా చేసుకోవచ్చండి. నేనైతే పూజ పూజ రూమ్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. సో దేవుని కోసమే సప సపరేట్గా పూజ పీఠం అయితే ఏర్పాటు చేసుకొని ఇక్కడైతే పూజ చేసుకుంటున్నాను. ప్రతి వారము ఇలా సపరేట్గా వేసుకొని అయితే పూజ చేసుకుంటున్నాను. ముందుగాల పీఠాన్ని అయితే క్లీన్ చేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలండి. అలంకరించుకొని ఇలా క్లాత్ ఏదైనా మనకు పసుపు, తెలుపు, ఎరుపు మూడు రంగుల క్లాత్తో ఏ క్లాత్లో అయినా సరే మనము ఇలా అలంకరించుకోవాలి పీఠాన్ని మంచిగా. బియ్యం పోసి బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ అలంకరించుకొని నేనైతే వెంకటేశ్వర్ల స్వామి యొక్క పటాన్ని అయితే ప్రతిష్ఠించుకుంటున్నానండి ఇక్కడ వచ్చేసి. సో స్వామిని ఆ భక్తి ప్రేమ సో అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడు. ఆయనకు ఇష్టమైన మాల తులసి మాల. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి వ్రతం చేసేటప్పుడు అయితే తులసి మాలతో పూజించుకోండి, చాలా మంచిది. అలాగే చన్మిడి దీపం అంటే కూడా ఆయనకు చాలా ఇష్టం. అదేనండి పిండి దీపాలు. ఆ వెంకటేశ్వర స్వామి వడ్డికాసుడు. సో నా వ్రతం అయిపోయిన తర్వాత ఆరు ఏడు వారాల వ్రతం అయిపోయిన తర్వాత చక్కగా వడ్డీతో సహా ఎనిమిది వారం కూడా చేస్తానండి ఆ స్వామికి. ఆ స్వామి నన్ను నడిపిస్తున్నట్టు, ఈ పూజ చేపిస్తున్నట్టు అనిపిస్తుంది పూజ చేస్తున్నప్పుడల్లా.
కార్తీక మాసంలో ఈరోజు శుద్ధ ఏకాదశి అండి. శనివారం వచ్చింది ఈ శుద్ధ ఏకాదశి అనేది. సో శనివారం అంటేనే ఆ శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైన రోజండి. అందుకనే తెల్లవారుజామున లేచి పూజ అయితే స్టార్ట్ చేశాను. మనం ఏ ఫోటో తీసుకున్నా సరే లక్ష్మీనారాయణ కలిసి ఉండే ఫోటో అయితే తీసుకోవాలండి. మనం ఎన్ని పూలు పూజించినా సరే కానీ స్వామివారికి తులసమ్మ తులసి తులసి మాల అంటేనే చాలా ఇష్టం. సో తులసమ్మ ఉండేటట్టు చూసుకొని పూజ చేసుకోండి. అలాగే నేనైతే ఇక్కడ పూజ సామాన్లు అలాగే పిండి దీపానికి అన్నీ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని అన్నీ ప్రిపేర్ చక్కగా కూర్చొని ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను నేను ఇంట్లో. సో మా పాప మా వారు వాళ్ళిద్దరూ ఆయన డ్యూటీకి ఆమె స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాతనే నేను పూజ అయితే ప్రశాంతంగా కూర్చొని అయితే కూర్చొని అయితే చేసుకుంటానండి ప్రశాంతంగా పూజ. సో ఇక్కడైతే నేను తమలపాకు పెట్టుకుంటున్నాను. సో కొందరు చాలామంది తమలపాకులు కూడా బొట్లు అవన్నీ పెట్టుకుంటారండి. సో అలా కాకుండా తమలపాకు బొట్టు కాకుండా మనము పూజ అయిపోయిన తర్వాత ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఆకులు తినేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఇచ్చేసినా కూడా మంచిదే కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఇచ్చేయవచ్చు. సో అన్నీ బొట్లు పెట్టుకొని మళ్ళీ అవన్నీ బయట బయట ఎక్కడో వేసేసి అలా వేయడం కంటే ఎవరికైనా పెద్దవాళ్ళకి ఇస్తే బెటర్ అని నా ఒపీనియన్. మీరు కూడా అలానే ట్రై చేయండి. ఆ గోవిందనాథుడికి భక్తి శ్రద్ధలతో పూజించుకుంటే చాలండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం ముందుగా ఏ పూజ చేసుకోవాలన్నా ఆ విఘ్నేశ్వరుని మాత్రం పూజించుకోవాలండి. అందుకనే నేను ఇక్కడైతే గణపతి పసుపు గణపతి అయితే తయారు చేసుకున్నా. తయారు చేసుకుని ఆ గణపతికి అయితే పూలు అక్షంతలు సమర్పించుకొని దీపం అయితే వెలిగించుకున్నానండి. దీపారాధన అయితే చేసుకుంటున్నాను ఆ స్వామివారికి. ఆ స్వామివారికి మనసారా భక్తి శ్రద్ధ దీప ధూపంతో వేడుకుంటే చాలండి, స్వామి మనకు కరుణిస్తాడు డెఫినెట్లీగా. సో నేనైతే ఈ వారము స్వామివారికి ప్రసాదంగా నువ్వుల లడ్డు అలాగే పెరగన్నము సమర్పించుకున్నాను. స్వామివారికి తాంబూలంగా అరటిపండు సమర్పించుకున్నానండి. ఈవినింగ్ పూజ కూడా ఇలానే పిండి దీపాలు పెట్టుకోవాలంటే అవసరం లేదండి. ఈవినింగ్ పూజలో పిండి దీపాలు పెట్టని అవసరం లేదు. మన ఓపిక పెట్టుకోవాలంటే ఒకటి పెట్టుకొని దాంట్లో ఏడు ఒత్తులు పెట్టుకున్నా చాలండి. కానీ పిండి దీపాలు ఈవినింగ్ అయితే తీసేయాలండి. తీసేసి చక్కగా మనకు దగ్గరలో గోమాత ఉంటే గోమాతకైనా వేసేయవచ్చు, లేకపోతే ఏదైనా తొక్కని ఎవరు తొక్కని ప్రదేశంలో కూడా పిండి దీపాన్ని అయితే పెట్టవచ్చు. టెంపుల్ దగ్గరలో టెంపుల్ ఉంటే టెంపుల్లో కూడా పెట్టేయవచ్చండి.
మీరు పీఠం కదిలియాలంటే ఈవినింగ్ పూజ చేసుకుని అయినా పీఠాన్ని పటాన్ని కదిలించుకోవచ్చు. లేదంటే నెక్స్ట్ డే సండే రోజైనా కూడా పీఠాన్ని పటాన్ని కదిలించుకోవచ్చండి. అది మన ఓపిక బట్టి ఉంటుంది. సో ఆ నెక్స్ట్ డే సండే రోజు అయితే మనము పొద్దున్నే లేచి తలస్నానం చేసి పటాన్ని అయితే కదిలించుకొని పూజ మందిర్లో పెట్టుకోవచ్చండి. పెట్టుకొని దీపారాధన అయితే చేసుకోవచ్చు. సో డైలీ చేసుకున్నట్టు దీపారాధన చేసుకోవచ్చు. మీరు ఇలా సపరేట్గా చేసుకోవాలంటే ఓన్లీ సాటర్డే రోజు ఇలా సపరేట్గా చేసుకోండి. ఏడు వారాల వ్రతం చాలా మంచిది. సో దీపాలు వెలుగుతున్న కాంతులు మన ఇల్లు కూడా అలాగే కాంతివంతంగా ఎప్పుడూ వెలుగుతూనే ఉండాలని ఆ భగవంతుడిని అయితే వేడుకుంటున్నానండి. నేనైతే ఎలాంటి కథ వ్రత పుస్తకం అయితే చదువుతలేనండి. సో ఆ భగవంతుణ్ణి గోవిందా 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 అంటూ స్మరిస్తూ పూజించుకుంటున్నాను. ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా అయితే పూజించుకుంటున్నానండి.
చాలామందికి ఉన్న డౌట్ అండి, కలశం పెట్టుకొని చేయాలా కలశం పెట్టుకోకుండా చేయాలా అనేది. సో అది మన ఆనవాయితీ బట్టి ఉంటుందండి. కలశం పెట్టుకున్న వాళ్ళైతే పెట్టుకోవచ్చు, లేకపోతే దేవుని పటం పెట్టుకొని కూడా మనం పూజ చేసుకోవచ్చు చక్కగా. అలాగే ముడుపు కూడా కట్టుకోవాలంటే మన కోరిక బట్టి అయితే కట్టుకోవాలండి. ముడుపు కట్టుకొని తిరుపతికి అయితే వెళ్ళాలంట ఖచ్చితంగా. సో ముడుపు మన కోరిక నెరవేరిన తర్వాత ముడుపు అయితే.
నేనైతే కలశం అయితే పెట్టుకోలేదండి, దేవుని పటంతోనే పూజించుకుంటున్నాను. దేవుణ్ణి అయితే స్మరిస్తూ పూజించుకుంటున్నానండి. అలాగే ముడుపు కూడా ఏం కట్టుకోలేదు. సో నా కోరిక దేవుణ్ణి అయితే విన్నపించుకున్నాను, సో చెప్పుకున్నాను ఆ భగవంతుణ్ణి. సో కోరిక నెరవేరితే సెవెంత్ వీక్ వరకు అప్పుడు ముడుపు అయితే లాస్ట్ వారం కూడా ముడుపు కట్టుకోవచ్చండి. కట్టుకొని మన కోరిక నెరవేరితే తర్వాత మనము తిరుపతికి వెళ్ళి ముడుపు అయితే చెల్లించుకోవాలి ఖచ్చితంగా. సో అక్కడే చెల్లించుకోవాలా, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడున్నా సరే కూడా చెల్లించుకోవచ్చండి. మన కోరిక మనం ఎక్కడ వెళ్తామో అక్కడ మొ మనం మొక్కిన మొక్కు బట్టి చెల్లించుకోవాలి ముడుపు అనేది.
శుద్ధ ఏకాదశి రోజు శనివారం వ్రతం రెండో వారం అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజా విధానం నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవింద గోవింద.